మరి సామెతల గ్రంథం పంతొమ్మిది పదిహేడు చూడండి, అక్కడ ఒక మాట వ్రాయబడి ఉంది. బీదలను కనికరించువాడు అంట యెహోవాకు అప్పిచ్చువాడు, వాని ఉపకారమునకు ఆయన ఏం చేస్తాడంట? ప్రత్యుపకారం చేస్తాడట. అర్థమవుతుందా? ఒకవేళ నువ్వు అప్పులో ఉన్నావు, బాధల్లో ఉన్నావు, కష్టంలో ఉన్నావు అనుకో, నువ్వు చేయాల్సిన పని ఏంటి తెలుసా? ఎవడైతే నీకంటే పేదవాడు ఉన్నాడు, తిండి లేక ఒక పూట, నువ్వైతే మూడు పూట్ల తినగలుగుతున్నావు కదా, ఇచ్చాడు. ఆ మూడు పూట్ల ఒక పూట కట్ చేయి, కట్ చేసి ఆహారం తీసుకెళ్ళి వేరే వాడికి, పేదవాడికి ఇవ్వు, ఆకలితో ఉన్నవాడికి ఇయ్యి. అలా చేస్తేనంట, బీదలు కనికరిస్తేనంట, అది ఎవరికి ఇచ్చినట్టంట? యెహోవాకి ఇచ్చినట్టు. యేసుక్రీస్తు ప్రభు చాలా స్పష్టంగా చెప్పాడు, ఇదిగో నేను ఆకలి కొంటుని నాకు ఆహారం పెట్టారు, నేను వస్త్రహీనుడైనే ఉంటుని నాకు వస్త్రములు ఇచ్చారు. అయ్యా నువ్వు ఎప్పుడు ఆకలి కొన్నావు, నువ్వు ఎప్పుడు దాహం కొన్నావు, నువ్వు ఎప్పుడు నాయనా బట్ట లేకుండా వస్త్రహీనుడు.